పార్టీ మీద ప్రేమ అభిమానంతో ఆ యొక్క జెండా పట్టుకుని ఎగిరే ప్రతి ఒక్కరు కూడా ఎవడో కోవర్ట్గా ఉండడు అది సావడానికైనా నాలా సావడానికైనా సిద్ధపడతాడు తప్ప అది కోవర్ట్గా ఉన్నాడు ఎందుకంటే వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి డబ్బు కావాలి ఆ రోజు అధికారం కావాలి అలాంటి వ్యక్తుల గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవడం బెటర్ సార్ గతంలో పది కోట్లు అనేది ఒక ఫిగర్ ఆయన ప్రతి కూడా ఫిక్స్ చేసుకున్నాడు కాబట్టి ప్రతి ఇల్లు కూడా ఆయన సొమ్ములు ఇంటికి వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా పది కోట్లు చెప్పగలిగాడు ఎందుకంటే మాకు అసలు డబ్బులు ఎలా సంపాదించాలో తెలియదు కూడా అసలు ఎందో డబ్బులు వస్తాయో తెలియదు అలాంటి మమ్మల్ని పట్టుకుని మా నాయకుడిని పట్టుకుని అసలు డబ్బులు పది కోట్ల రూపాయలు తీసుకున్నాడు మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాం ఆ యొక్క ఆ రాజా గారు చేసే విమర్శ ఇది గాల్లో గెలిచాడో గాల్లో పోతాడో మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా రాజానగర్ నియోజకవర్గంలో ఒక్క ఓటు మెజారిటీ వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను దాని గురించి మాట్లాడదాం ముప్పై నాలుగు వేల నలభై తొమ్మిది ఓట్ల మెజారిటీ వచ్చింది నువ్వు ముందు దానికి సమాధానం చెప్పిన తర్వాత మిగతా గురించి మాట్లాడే జగ్గంపూర్ రాజాకి హెచ్చరిస్తా ఉన్నాను నా పేరు తోడ్బాపు రాజానగర్ నియోజకవర్గం జనసేన పార్టీ అది రాష్ట్రంలో ఇరవై ఒక్క జనసేన పార్టీ తగ్గింది ఇరవై ఒక్క స్థానాల్లో పద్దెనిమిదో స్థానంలో మన భక్తులు బలంకిస్తున్నారు సిగ్గు ఉందా లేదా అని అడుగుతున్నా నెగ్గడా లేదా పంతొమ్మిదో స్థానంలో పద్దెనిమిదో స్థానం అయితే పంతొమ్మిదో స్థానం అయితే ఇరవై స్థానం అయితే సిగ్గు ఉండాలా మాట పడాలి నీ మీద నెగ్గాడా లేదా నెగ్గాడు నువ్వు ఓడిపోయిన ఒప్పుకోవడం శాత కాక నువ్వు శాత మాటలు మాట్లాడతావు అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నాను నమస్కారం ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అలాగే ఎలక్ట్రికల్ నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ రోజు ముఖ్యంగా రాజనగర్ నియోజకవర్గంలో ఎవరైతే మాజీ శాసనసభ్యులు జగ్గంపూడు రాజాగారు ఆయన గతంలో భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ కూడా ఓడిపోవడం జరిగిందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది దానికి సంబంధించి ఈ రోజున అంబేద్కర్ కి ఆ యొక్క శుద్ధి చేయాలని చెప్పేసి మేము కూడా నాయకులు రావడం జరిగింది ఎందుకంటే భారత రాజ్యాంగం రాయడానికి ఆయన ఎన్నో సంవత్సరాలు ఆయన కుటుంబాన్ని అన్ని వదులుకుని ఆయన ప్రపంచ దేశాలని తిరిగి రాజ్యాంగాన్ని సృష్టించడం జరిగింది అలాంటి వ్యక్తిని పట్టుకుని ఇక్కడ ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే ఉండి ఆయన ఆయనతో సమానంగా గతంలో మాజీ ఎమ్మెల్యే ఆయన మరి ఆయనతో పోల్చుకోవడం జరిగింది మరి అలాంటి దౌర్భాగ్య సృష్టిలో ఈ రోజు రాజధాని నియోజకవర్గంలో మాజీ మాజీ శాసనసభ్యుడు ఉన్నాడు ఈ రోజున గౌరవ మర్యాద లేకుండా మాట్లాడతారు ప్రతి విషయంలో కూడా ఎందుకంటే ఒక భారత రాజ్యాంగ రాసిన వ్యక్తితో పోల్చుకునే స్థాయినిది కాదని చెప్పేసి జగ్గంపురి రాజుగారు మీరు చెప్తా ఉన్నాం అలాగే మీరు గతంలో గత ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే దళితుల్ని కానీ ఒక సామాన్యుని కానీ జనసేన వాళ్ళ పార్టీలో ఉన్నా కానీ ఇతర పార్టీలో ఉన్నాయి ఎవరినైనా సరే మీరు కుదురుగా ఉంచారని అడుగుతున్నా మీ మాట వినకపోతే మీకు పని చేయకపోతే మీతో తిరగకపోతే ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఎవరికి తెలియదని అడుగుతున్నా ప్రత్యక్ష సాక్షి నేనే నన్ను జనసేన పార్టీలో ఉన్నందుకు నానా హింసలు చేశారు నానా ఇబ్బందులు పెట్టారు నన్ను సర్వం కోల్పోయేలాగా నన్ను అదే విధాలు కూడా ఇబ్బంది పెట్టారు నా ఫ్యామిలీని బెదిరించారు నా యొక్క ఆర్థిక ఇబ్బందులనే కూడా నన్ను ఇబ్బంది పెట్టారు అలానే నీచమైన జరుగుతుందా జగ్గంపూర్ రాజా గారు జగ్గంపూడి అనే ఫ్యామిలీ రాజా గారు ఎంతసేపు మాట్లాడుకుంటాను జగ్గంపు రామ్ మహారావు గౌడ్ గారు జగ్గంపూర్ రామ్ గారు ఆయన ఆశయాలు నెరవేర్చింది రాజేందర నియోజకవర్గం బత్తుల బాలరామకృష్ణ గారు అని చెప్పేసి ఇక్కడ రాజేందర నియోజకవర్గం పాటు సీనియర్ అందరూ కూడా ఇక్కడికి భక్తుల బలరామకృష్ణ ఎక్కడికి ఎక్కడకి వచ్చి మీ నాన్నగారితో చేసాం నువ్వు వనాసం నువ్వు వనాసం నువ్వు పనిచేయ రాజకీయాలకి భక్తుల బలరామకృష్ణ గారు లోకల్ శాసనసభ్యుడు ఏమి గెలిగి గెలిపించుకుని మేము ఆయనతో మీ నాన్నగారి ఆశయాలు నెరవేర్చాలని చెప్పేసి ఈ రోజు నా రాజేందర నియోజకవర్గం ప్రతి ఒక్కరు వచ్చారు చెప్పండి ఆరోపణ చేశారు వైఎస్ఆర్ పార్టీలో కోట్లు ఎవరు లేరు జనసేన పార్టీలో కోట్లు ఉన్నారు చాలా మంది జనసేకులు మాతో టచ్ లో ఉన్నారు అంటే కోట్లు అనేది జనసేన పార్టీలో అయితే వందకి వంద శాతం ఉండరు ఎందుకంటే జనసేన పార్టీలో ఉన్న ఏ రోజు కూలి పనికి అయితే ఆ రోజు